Praise the Lord. ఈరోజు వాక్యాంశము యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 18వ వచనం. వారు విననొల్లని వారై నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపకపోయిరి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రభు మాట వినని వారి గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీవైతే ఎటువంటి వ్యక్తివి? నీవు ప్రభు మాట వినే వ్యక్తివేనా? నీవు ప్రభు మాట వినాలని ప్రభు కోరుకుంటున్నాడని నీకు తెలుసా? ఆయన మాటకి నువ్వు విని లోబడాలని నీకు అర్థమవుతుందా? దేవుని సేవకుల ద్వారా ప్రభు నీకు ఒక విషయం చెప్పినప్పుడు నీవు ఆయన మాటను వినగలుగుతున్నావా? అది ఆచరించగలుగుతున్నావా? నీ దేవుని మాట వింటేనే నీకు మేలని నీకు అర్థమవుతుందా? ఆయన మాట విన్నప్పుడే నీవు ఆయనకి చేరువవుతావని కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే చాలా వివరంగా ప్రభు చెప్తున్నారు, వారు విననొల్లని వారై నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపకపోయిరి. వినట్లేదు చాలామంది. వాక్యం దగ్గరకు వచ్చినా కూడా వినే స్థితిలో లేరు. మరి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నువ్వు ఆలోచించుకో. క్రీస్తులో నీ నిరీక్షణ నీకు సంతోషాన్ని ఇవ్వాలంటే నువ్వు ఖచ్చితంగా ఆయన మాట వినగలగాలి. ఆయన కొన్నిసార్లు మరి నీతో కలల ద్వారా, దర్శనాల ద్వారా, స్వరం ద్వారా, లేదా దైవ సేవకుల ద్వారా, వాక్యం ద్వారా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ఆయన మాట విని లోబడితే, ఆయన చెప్పింది నువ్వు చేయగలిగితే, నీ జీవితంలో ప్రతిదీ కూడా ఆయన మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే, ఆయన చిత్తానుసారంగా నడవగలిగితే నీకు అది మేలవుతుంది. లేదంటే నీకు నువ్వే శ్రమను కొని తెచ్చుకున్నవాడు అవుతావు. దేవుని మాట వినకపోతే ఖచ్చితంగా శిక్షకు పాత్రుడవుతావు, ఉగ్రతకి గురవ్వాల్సి వస్తుంది. ఎన్నటికీ ఆయన రాజ్యానికి వారసుడిగా నువ్వు వెళ్ళలేకపోతావు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఇంతవరకు ఎటువంటి వ్యక్తివైనా దేవుని మాట నిర్లక్ష్యం చేస్తూ ఉన్న వ్యక్తి అయి ఉండొచ్చు, వాక్యాన్ని అస్సలు అనుసరించకుండా ఉండే వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ ఇక మీద మార్పు తెచ్చుకుని ఆయన మాట విను. మాట విని వారికి ఆయన చాలా మేలు చేస్తాడు. అలాగే ఆయన మాట నీ యొద్దకు వచ్చినప్పుడు వెంటనే మాట విని లోబడు. ఆయన చెప్పింది నీ జీవితంలో చేయగలగాలి. అదే ఆయన కూడా కోరుకుంటున్నాడు. అది నీకు మేలుకరంగా ఉంటుంది. ఆమేన్.